ప్రచారానికి ఒక్కరోజు మాత్రమే మిగిలి ఉండడంతో రాష్ట్ర వ్యాప్తంగా భాజపా అభ్యర్థులు దూకుడు పెంచారు. అధికార కాంగ్రెస్ భారాసాలపై విమర్శల దాడి కొనసాగిస్తున్నారు. ఇంటింటి ప్రచారం, కార్నర్ మీటింగ్లతో ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు.
అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటిన భాజపా లోక్సభ ఎన్నికల్లో అధిక చోట్ల విజయం సాధించేలా కృషి చేస్తోంది. రాష్ట్రంలో భాజపా ప్రభావాన్ని చాటేందుకు ఆ పార్టీ నేతలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. స్వార్థ రాజకీయాలకు పాల్పడుతున్న కాంగ్రెస్ భారాసాకు గుణపాఠం చెప్పాలని భాజపా మెదక్ అభ్యర్థి రఘునందన్ రావు కోరారు. సిద్దిపేట జిల్లా హబ్సిపూర్ నుంచి దుబ్బాక వరకు ద్విచక్ర వాహన ర్యాలీ చేపట్టారు. దేశం సురక్షితంగా ఉండాలంటే మోదీ మరోసారి ప్రధాని కావాలని మాజీ గవర్నర్, భాజపా జాతీయ నేత తమిళిసై సౌందరరాజన్ సూచించారు. నిజామాబాద్లో భాజపా అభ్యర్థి అరవింద్కు మద్దతుగా ప్రచారం చేశారు. ఉగ్రవాద సంస్థల చేతుల్లోకి దేశం వెళితే పరిస్థితి ఏంటని ఆమె ప్రశ్నించారు.
మన తమ్ముడు సోదరు అరవింద్ ధర్మపురి రైతుల మిత్రుడు. స్పైస్ బోర్డ్ ఏర్పాటులో విజయం సాధించారు. సూటిగా మరియు ధైర్యంగా మాట్లాడతారు. మాజీ ముఖ్యమంత్రి కుమారతిపై పోటీ చేసి గెలుపు తిన ఘనత వహింది. వారు కవిత టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో ఇక్కడ ఉన్నారు, ఇప్పుడు జైల్లో ఉన్నారు. అందుకే అరవింద్ ధర్మపురి పవర్ మీరందరూ తెలుసుకొని దేశం సురక్షితంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఈ దేశం సంతోషంగా ఉండాలి. మీ అందరూ కమలపు గుర్తు ఓటు వేయాలి.
కరీంనగర్ కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు ఆ పార్టీ నేతలకే తెలవదని కరీంనగర్ భాజపా ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ ఎద్దేవా చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో జరిగిన కార్నర్ మీటింగ్లో మాట్లాడిన ఆయన ఆరు గ్యారంటీలపై హుస్నాబాద్లో బహిరంగ చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు.
ఏది పడితే అది మాట్లాడు, బిచ్చగాడనడు, గుండుగాడనడు. వాళ్ళు ఏది పడితే అది మాట్లాడితే ఏం అర్థం చేసుకోవాలి చెప్పక. ఇవాళ ముఖ్యమంత్రి అంటున్నాడు, ఇవాళ గుండుగానట, గుండు అర్ధ గుండట. నేను ఏం చేయాలక్క, నా నెత్తి బొచ్చు లేకుండా నేను ఏం చేయాలి చెప్ప. మరి విగ్గు పెట్టుకున్నా మరి చెప్పు. నేనన్నా రేవంత్ రెడ్డి అన్న, నీకు నా గుండు మీద నా బొచ్చు మీద నా శ్రద్ధ ఈ ఆరు గ్యాంటల మీద ఎందుకు లేదే నేను అంటాను. ఆరు గ్యాంటల మీద ఎందుకు లేదే? ఇలా నాకు గుర్తు పెట్టుకున్నాక మోడీ అనుకున్నా నాకు కమలం గుర్తు, అవునా కదా? ఇలా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళు ఏం పెట్టుకుంటారు ముంగట? ఏం పెట్టుకున్నారు? గాడిద గుర్తు పెట్టుకుంటారు వాళ్ళు. మీరు బ్యాలెట్ల బ్యాలెట్ల కాంగ్రెస్ వాళ్ళ గుర్తు గాడిద గుడ్డు కావచ్చు. మరి ఆ బ్యాలెట్ బాక్స్ లకు ఏవి ఈవీఎంలల్లా గాడిద గుడ్డు కనబడితేనే ఓటు గుర్తు, లేకపోతే గుర్తు.
ఏమి ఇచ్చినాక తెలంగాణకు గాడిద గుడ్డిచ్చారు మనకు, ఆరు గ్యారెంటీలు లేకుండా ఇచ్చారు. ఇవాళ రైతులు ఆలోచించాలి. ఇక్కడ మంత్రి అంటున్నాడు రెట్టింపు రైతు ఆదాయాన్ని రెట్టింపు చేస్తాడు నరేంద్ర మోడీ చేసిండు అంటున్నాడు. ఒక్కసారి తెలుసుకో, రెండు వేల పద్నాలుగులో మద్దతు ధర పదమూడు వందల పది రూపాయలు. ఇవాళ మద్దతు ధర ఎంతన్నా? ఎంఎస్పి ఎంతన్నా? రెండు వేల రెండు వేల రెండు వందలు అవునా కాదా? ఇంకా నాలుగు వందల డబ్బులు చట్ట కాదా? ఇవాళ యూరియా బ్యాగ్ ఎంత మీకు? అసలు ధర యూరియా బ్యాగ్ ఎంత? మీకు వచ్చే రేట్ ఎంత? దాని మీద సబ్సిడీ ఎంతనో ఇక్కడ మంత్రి తెలుసుకోవాలి. ఇలా డిఏపి మీకు అసలు బ్యాగు రేట్ ఎంత, మీకు వచ్చేది ఎంత, దాని సబ్సిడీ ఎవరిస్తారో ఇక్కడ మంత్రి తెలుసుకోవాలి. ఇలా పొటాషియం మీకు వచ్చే అసలు బ్యాగ్ ఎంత, మీకు వచ్చే రేట్ ఎంత, దాని సబ్సిడీ ఎంతనో ఇక్కడున్న మంత్రి గారు తెలుసుకోవాలి. ఇలా ఒక్క ఎకరానికి నరేంద్ర మోడీ గారు ప్రతి ప్రభుత్వం రైతు కిసాన్ సమ్మాన్తో పాటు దాదాపు పదిహేను వేల నుంచి ఇరవై వేల సబ్సిడీ రూపేణా మీకు సహాయం చేస్తున్న ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం.
హనుమకొండ జిల్లా నడికుడ, పరకాల మండలాల్లో భాజపా వరంగల్ లోక్సభ అభ్యర్థి ఆరూరి రమేష్ ప్రచారం నిర్వహించారు. భద్రాచలంలో నిర్వహించిన భారీ ర్యాలీలో మహబూబాబాద్ అభ్యర్థి అజ్మీరా సీతారాం నాయక్ తో పాటు పొంగులేటి సుధాకర్ రెడ్డి పాల్గొన్నారు. సూర్యాపేట జిల్లా నేరేడుచెర్ల, నల్గొండ జిల్లా మిర్యాలగూడలో శానంపూడి సైదిరెడ్డి గెలుపును ఆకాంక్షిస్తూ గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ రోడ్ షోలో పాల్గొని ఓట్లు అభ్యర్థించారు. భాజపా నేత బండి సంజయ్ కోసం వీరాభిమాని మండు టెండని లెక్క చేయకుండా పాదయాత్రగా యాదాద్రి చేరుకున్నాడు. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగెళ్లపల్లి మండలం మండపల్లికి చెందిన సింగం చింటూ నాలుగు రోజులుగా పాదయాత్ర చేస్తూ నరసింహుని సన్నిధికి చేరుకుని బండి సంజయ్ గెలుపును ఆకాంక్షించారు. బీసీ సామాజిక వర్గానికి పెద్దపీట వేసిన మోదీకి మద్దతు తెలపాల్సిన సమయం వచ్చిందని, ప్రధానికి అండదండగా ఉండేందుకు మహబూబ్ నగర్ అభ్యర్థి డీకే అరుణకు బీసీ సంఘాల జేఏసీ సంపూర్ణ మద్దతు ప్రకటించారు. లోక్సభ నియోజకవర్గం పరిధిలో అన్ని రకాల బీసీలు ఏకమయ్యి ఎంపీగా డీకే అరుణను గెలిపించుకుంటామన్నారు.